దేవదేవుడు అయోధ్య రాముడి దర్శనాలు జనవరి ఇరవై మూడు నుంచే కంటిన్యూ అవుతాయని రామ జన్మభూమి ట్రస్ట్ వెల్లడించింది. ఓవైపు మిగిలిన నిర్మాణాలు కొనసాగుతున్నా అందుకోసం దర్శనాలు ఆపేది లేదని ట్రస్ట్ వివరించింది.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఎట్టి పరిస్థితుల్లో అయోధ్య రామాలయ నిర్మాణం రెండు వేల ఇరవై నాలుగు లోపలే పూర్తవుతుందని అయోధ్య రామాలయ కమిటీ వెల్లడించింది. ఆలయంలో మరో ఏడు ఉప ఆలయాలు నిర్మించనున్నామని కమిటీ తెలిపింది. జనవరి ఇరవై మూడు నుంచే ఆ పనులు కొనసాగుతాయని కమిటీ చైర్మన్ నృపేంద్ర మిశ్రా మీడియాకు వెల్లడించారు. ఇప్పటిదాకా ఆలయ నిర్మాణానికి పదకొండు వందల కోట్ల రూపాయలను కమిటీ ఖర్చు చేసింది. మిగిలిన నిర్మాణాలకు, ఇతర ఏర్పాట్లకు మరో మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చయ్యే అవకాశం ఉంది. జనవరి ఇరవై మూడు నుంచి సాధారణ భక్తుల దర్శనాలకు అనుమతించనున్నారు. రెండు పాయింట్ ఏడు ఎకరాల్లో విస్తరించున్న ఈ రామ మందిరం ప్రపంచంలోని అతి ప్రముఖమైన దేవాలయాల్లో ఒకటి కానుందని కమిటీ చైర్మన్ వ్యాఖ్యానించారు. సుమారు రెండు వేల ఐదు వందల ఏళ్ల పాటు నిలిచి ఉండేలా ఆలయ నిర్మాణమైందని తెలిపారు. అటు బాలరాముడి విగ్రహం సర్వదేవ సహితంగా రూపుదిద్దుకుందని, ఇది భగవద్గీత సారానికి ప్రతిబింబంగా నిలుస్తోందని ఆయన అన్నారు. ఇలాంటి రూపంలో రామ విగ్రహ నిర్మాణం దేశంలో మొట్టమొదటగా అయోధ్యలోనే సాకారమైందని ఆయన చెప్పారు. ఈ విగ్రహంలో స్వామివారి శిరస్సు పైభాగంలో సూర్య భగవానుడు కొలువై ఉంటే ఆయన విశ్వరూప సందర్శనలో కనిపించే విధంగా చక్రం, శంఖం, పద్మం, గద, ఓంకారం, స్వస్తిక్, బ్రహ్మశివులు, దశావతార రూపాలైన వామనుడు, పరశురాముడు, నారసింహుడు, రాముడు, వరాహమూర్తి, కృష్ణ భగవానుడు, కూర్మరూపుడు, బుద్ధ, మత్స్య, కల్కి, హనుమాన్, గరుడ నవగ్రహాలను తీర్చిదిద్దారు. అన్నీ నేనే, అంతటా నేనే అన్న ఆ మహావిష్ణువు మాటలను ఈ ఒక్క అపురూప శిల్పం ద్వారా శిల్పి చెక్కిన తీరు నభూతో న భవిష్యత్ అంటున్నారు వేద పండితులు. వీలు చూసుకుని ఒకసారి అయోధ్యను సందర్శిద్దాం. ఆ దివ్య మంగళ రూపాన్ని తనివితీరా వీక్షిద్దాం.